ఓబులవారిపల్లె మండలం ముక్కవారిపల్లి జడ్పీ హైస్కూల్ నందు స్కూల్ చైల్డ్ స్క్రీనింగ్ ప్రోగ్రాంలో పాల్గొన్న ముక్కా వరలక్ష్మి మరియు ప్రభుత్వ విప్, రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్. పాఠశాల విద్యార్థులకు ఉచిత కంటి అద్దాల పంపిణీ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం సౌజన్యంతో జిల్లా అంధత్వ నివారణ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని స్కూళ్లలో ఈ కార్యక్రమం నిర్వహించనున్న కూటమి ప్రభుత్వం. చదువుకుంటున్న విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించి దానికి తగినట్టు కంటి అద్దాలు పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న కడప Urban Development Authority Chairman, Railway Koduru నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి గారి సతీమణి ముక్కా వరలక్ష్మి, ప్రభుత్వ విప్, రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, వైద్యులు, విద్యార్థులు, నాయకులు పాల్గొన్నారు.